ఎటువంటి కంటి సమస్యకైనా 100% ఆయుర్వేద పరిష్కారం Sanjeevan Netralaya.
Samarlakota triple murder mystery almost all వీడినట్టే కనిపిస్తోంది. ఎందుకంటే ఇద్దరు వ్యక్తుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న ఇద్దరు వ్యక్తులు ఒకరు ఎవరైతే దారుణ హత్యకు గురైందో ఆవిడ భర్త అని తెలుస్తోంది. అట్లాగే అంటే సొంత అంటే ఎవరైతే ఆ ప్రసాద్ ఉన్నాడో ఆ ప్రసాద్నే అదుపులోకి తీసుకున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ప్రసాద్తో పాటు మరొక వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. దారుణ హత్యకు నిన్న మాధురి అనే మహిళ, ఆమె ఇద్దరు పిల్లలు, ఆ ప్రిన్సీ అండ్ నిస్సి అండ్ ఇద్దరు పిల్లల్ని అత్యంత దారుణంగా గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు. రాత్రి ఇంట్లోకి చొరబడిన దుండగులు వీళ్ళిద్దరిని తలపైన ఇనుపరాడుతో బాది ఆ తర్వాత ముగ్గురిని అంటే తల్లి మాధురితో పాటు ఇద్దరు పిల్లల్ని కూడా తలపైన బాది అత్యంత దారుణంగా చంపేశారు. ఈ మూడు హత్యలకి వెనక ఎవరున్నారనేది పెద్ద మిస్టరీగా మారింది. మొదట భర్త ప్రసాదే ఈ హత్య చేసుంటాడని కొంత భావించారు. ఈ నేపథ్యంలో పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రసాద్తో పాటు ఆమె భర్తతో పాటు మరో వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆ వ్యక్తికి వీళ్ళకి ఏమైనా వైరం ఉందా లేకపోతే ఇంకేదైనా సంబంధం ఉందా అనే కోణంలో విచారణ జరుగుతుంది. పోలీసులు ఆల్మోస్ట్ ఆల్ 90% ఈ కేసుని ఛేదించినట్టుగా తెలుస్తుంది. ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాల్ని మా కాకినాడ ప్రతినిధి అనుశ్రీని అడిగి తెలుసుకుందాం. అనుశ్రీ, అసలు ఈ కేసులో విచారణ ఎంతవరకు వచ్చింది? మాధురి హత్య కేసులో, మాధురి ఇద్దరు పిల్ల హత్య కేసులో అసలు ఏం జరుగుతుంది అనుశ్రీ?
మొదటి నుంచి కూడా భర్తే హంతకుడనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తూ వచ్చారు. ధనుప్రసాద్ రాత్రంతా కూడా డ్యూటీలో ఉన్నాడని సూపర్వైజర్ కూడా పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఆ అసలైన నేరస్తుడి కోసం వేటైతే ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే సురేష్ అనే ఒక అతన్ని అదుపులోకి తీసుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. కాకినాడ జిల్లా సామర్లకోటలో ఈ ముగ్గురు మర్డర్ కేసు ఏదైతే ఉందో ఈ కేసులో కీలకంగా మారిన సురేష్ ని పాలకొల్లు ప్రాంతంలో పోలీసులు పట్టుకున్నట్లుగా కూడా చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఏ సమాచారం కూడా పోలీసులు మీడియా ముందు అయితే ఇప్పటి వరకు ఇవ్వకపోవడం కూడా గమనార్హం. నిన్న అర్ధరాత్రి ఏదైతే 2-3 గంటల ప్రాంతంలో సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం ఇంటి వెనక వైపు నుంచి ఎవరో వెళుతున్నట్లుగా కూడా గుర్తించారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగానే సురేష్ ని అదుపులోకి తీసుకున్నట్లుగా చెబుతున్నారు. నిన్నటి నుంచి కూడా సురేష్ పోలీసుల కస్టడీలో ఉన్నాడు. సురేషే అసలైన హంతకుడు. అంటే ఇది ఒక రకంగా వివాహేతర సంబంధమే దీనికి కారణంగా కూడా పలువురు చెబుతున్న నేపథ్యంలో మనం చూసుకోవచ్చు. అంటే సురేష్ కూడా లారీ డ్రైవర్ గానే పనిచేస్తూ ఉన్నాడంటూ కూడా పోలీసులు చెబుతున్నారు. ఈ భర్త ఎవరైతే ఉన్నారో భర్తకి అంటూ కూడా చెబుతూ
అంటే అనుశ్రీ, మొదటి నుంచి పోలీసులు భర్త ధనుప్రసాద్ చుట్టూ కొంత కేసు తిరిగింది, అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అతని రికార్డ్స్లోకి వెళ్తే ఏం కనిపించింది? అతను అంటే డ్యూటీలో ఉన్నాడా, ఇంటికి వచ్చిన సందర్భాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
మధ్యలో ధనుప్రసాద్ అయితే నైట్ నుంచి కూడా నైట్ షిఫ్ట్ ఉండడంతో నైటే వెళ్ళిపోయాడు. నైట్ నుంచి కూడా తను ఉదయం వరకు కూడా షిఫ్ట్ లోనే ఉన్నాడంటూ కూడా యాజమాన్యం చెబుతుంది. ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తారు. అయితే ధనుప్రసాద్ రాత్రంతా డ్యూటీలోనే ఉన్నట్లు నిర్ధారించుకున్నారు. ఈ నేపథ్యంలోనే సీసీటీవీ ఫుటేజ్ కీలకంగా మారింది. రాత్రి ఎవరో వెనక వైపు నుంచి లోపలికి వెళ్ళడం, అలాగే 2 గంటలు 3 గంటల ప్రాంతంలో మళ్ళీ వెనక డోర్ నుంచి బయటకు రావడం కూడా ఆ సీసీటీవీ ఫుటేజ్ లో కనిపించింది. డాగ్ స్క్వాడ్ ని తీసుకొచ్చినప్పుడు కూడా ఆ డాగ్ స్క్వాడ్ కూడా ఎవరైతే ఈ సురేష్ తిరిగిన ప్రాంతం ఉందో అక్కడే టచ్ ఆడుతూ కూడా కనిపించింది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ ఫోన్స్ అంటే ఇందులో ఫోన్లే కీలకంగా మారాయి. ఎవరైతే మృతురాలుందో మృతురాలి ఉంగరాలతో పాటు 2 సెల్ ఫోన్లను కూడా ఈ సురేష్ తీసుకెళ్లిపోవడంతో ఈ సెల్ ఫోన్ ఆధారంగా సెల్ ఫోన్ నంబర్ ని ట్రేస్ చేసి ఎక్కడుందో కనిపెట్టి పాలకొల్లు ప్రాంతంలో ఈ సురేష్ ని అదుపులోకి తీసుకున్నట్లుగా కూడా ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం.
మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారా అనుశ్రీ? మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారా ఇద్దరివి?
సురేష్ దగ్గర ఉన్న 2 ఉంగరాలతో పాటు 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఈ సెల్ ఫోన్ ద్వారానే సురేష్ ని కూడా అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. Tirumala.
Right, thank you Anushree. ఇది సామర్లకోట హత్య కేసులో అత్యంత కీలకంగా మారిన మిస్టరీని సెల్ ఫోన్లు బయటపెట్టినట్టుగా తెలుస్తుంది. సెల్ ఫోన్లతో పాటు సీసీ కెమెరా ఫుటేజ్ మొత్తానికి ఈ కేసు మిస్టరీని ఛేదించే విధంగా చేసింది. ఎవరైతే దారుణ హత్యకు గురయ్యారో మాధురి, ఆమె ఇద్దరు పిల్లలు నిస్సి, ప్రిన్సీ, వీళ్ళిద్దరూ దారుణ హత్యకు గురయ్యారు. ఇంట్లో రాత్రి నిద్రిస్తుండగా ఆ శనివారం రాత్రి అంటే ఆదివారం తెల్లవారుజామున భర్త ధనుప్రసాద్ డ్యూటీ ముగించుకొని ఇంటికి వచ్చేలోపు ఇంటి డోరు తెరవలేదు. ఎంతకీ డోరు తెలియకపోవడం, ఓపెన్ చేయకపోవడంతో గోడ దూకి అతను ఇంటి వెనక నుంచి వెళ్ళి చూస్తే ఇంటి వెనక డోరు తెరిచి ఉంది. ఆ లోపలికి వెళ్ళి చూస్తే తన భార్య మాధురితో పాటు తన ఇద్దరు కూతుళ్ళు రక్తపు మడుగులో కనిపించారు. వాళ్ళని చూసి బోరున విలపిస్తూ ధనుప్రసాద్ ఏడుస్తున్న సీన్ కూడా మనం నిన్న నుంచి చూస్తున్నాం. అయితే మొదట ధనుప్రసాద్ ఇంట్లో లేకపోవడం, నైట్ అంతా నైట్ డ్యూటీలో ఉండటంతో మొదట ధనుప్రసాదే తన భార్య ఇద్దరు పిల్లల్ని చంపేసి ఉంటాడని కొంత అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే అతని రికార్డులు, అతను ఉద్యోగం చేసే చోట, డ్రైవర్గా పనిచేసే చోట అతని రికార్డుల్ని పరిశీలిస్తే అతను పనిలోనే ఉన్నాడని, తెల్లవారుజాము వరకు పనిలోనే ఉన్నాడు, మధ్యలో బ్రేక్ కూడా తీసుకోలేదని తేలిపోయింది. దీంతో పోలీసులు ఏదైతే హత్యా స్థలానికి వచ్చి తరువుగా ఎంక్వైరీ చేస్తే ఎవరు మాధురికి సంబంధించిన 2 మొబైల్ ఫోన్లు, ఆమె చేతుకున్న 2 ఉంగరాలు కూడా కనిపించలేదు. ఆ ఫోన్ల సిగ్నల్ ఆధారంగా ఎంక్వైరీ చేస్తే పాలకొల్లు దగ్గర సురేష్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్టుగా పోలీసులు అనధికారిక సమాచారం అందిస్తున్నారు. ఆ సురేష్ అనే వ్యక్తికి మాధురికి మధ్య వివాహేతర సంబంధం ఏమైనా ఉందా అనే కోణంలో కూడా ఈ విచారణ జరుగుతున్నట్టు తెలుస్తుంది. మాధురి, సురేష్ కూడా ధనుప్రసాద్ మాదిరిగానే ఒక లారీ డ్రైవర్. దీంతో అనుమానాలు మరింత ఎక్కువయ్యాయి. మొత్తానికి పోలీసులు ఆల్మోస్ట్ ఆల్ 90% కేసు మిస్టరీని ఛేదించే కేసు విచారణ ముగించినట్టుగా తెలుస్తోంది. మిస్టరీ అతి కొద్ది సమయంలోనే ఈ మిస్టరీ పూర్తిగా వీడే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికైతే హంతకుడైతే పోలీసుల అదుపులో ఉన్నాడు. వీళ్ళని హత్య చేయడానికి కారణాలను కూడా పోలీసులు కనిపెట్టినట్టుగా తెలుస్తోంది. అయితే ఎందుకు అన్యాయంగా పసిబిడ్డలు ఇద్దరిని చంపాడనేది అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది. ఆ ఇద్దరు చిన్నారులు పాపం, ఒక అమ్మాయి 6 ఏళ్ళుంది, ఒక అమ్మాయి 8 ఏళ్ళుంది. ఆ ఇద్దరు అమ్మాయిల్ని అత్యంత దారుణంగా హత్య చేయడం చూస్తే నిజంగా స్థానికులైతే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇది ఇప్పటి వరకు మన కాకినాడ నుంచి అందుతున్న సమాచారం. Samarlakota లో అత్యంత దారుణ హత్యకు గురైన మాధురి, ఆమె ఇద్దరు పిల్లలు, ట్రిపుల్ మర్డర్ కేసు మిస్టరీ దాదాపు విడిపోయింది.